అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన ప్రపంచానికి ఆవలి వైపు నుంచి వచ్చినట్లుగా చెబుతున్న ఒక సందేశం గురించి లోతుగా తెలుసుకుందాం. ఇది చాలా గంభీరమైన విషయం. మరి దీని వెనుకున్న కథేంటో చూద్దాం. అసలు చనిపోయిన వాళ్లతో మాట్లాడగలమా? ఇది చాలామంది మదిలో మెదిలే ప్రశ్న కదండి. ఇప్పుడు మనం చూడబోయే ఈ సమాచారం సరిగ్గా ఇదే ప్రశ్నకు సమాధానమిస్తోందని చెబుతోంది. అది కూడా మరణాన్ని దాటి వెళ్లిన ఒక ఆత్మ నుంచే నేరుగా సమాధానం వచ్చిందట. సరే, ఇంకా విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ కథనం ఎలా మొదలవుతుందంటే, ఇక్కడ ఈ భూమి మీద మిగిలిపోయిన తన ప్రియమైన స్నేహితుడికి ఒక ఆత్మ పంపిన పలకరింపుతో అన్నమాట. చూశారుగా, ఆ సందేశంలో ఓదార్పు ఉంది. నేనిక్కడ చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నానని చెప్తోంది ఆ ఆత్మ. అంతేకాదు, భూమి మీద హిప్నాటిజం లాంటి వాటి ద్వారా చూసే ఏవేవో దృశ్యాలుంటాయి గదా, వాటికంటే ఈ సూక్ష్మలోకం చాలా చాలా అద్భుతమైన ప్రదేశమట. అయితే ఈ సందేశం పంపడానికి అసలు కారణమేంటి? ఇక్కడే ఆ ముఖ్య ఉద్దేశ్యం బయటపడుతోంది. ఈ సూక్ష్మలోకం గురించి, ఇంకా దానిలాంటి ఇతర లోకాల గురించి ఉన్న రహస్యాలన్నిట్నీ మనుషులతో పంచుకోవడమే ఆ ఆత్మ యొక్క లక్ష్యం. సరే, ఇదంతా బాగుందే, కాని అసలీ భౌతిక శరీరాన్ని వదిలిపెట్టే ఆ క్షణం, ఆ అనుభవం ఎలా ఉంటుందట? దాన్ని ఎలా వర్ణించారో ఇప్పుడు చూద్దాం. మనం అనుకున్నట్టుగా అదో బాధాకరమైన అనుభవం కాదట. దానికి పూర్తి భిన్నంగా, చాలా ఆశ్చర్యకరంగా, ఎంతో ఆహ్లాదంగా, సులభంగా, అద్భుతంగా ఉంటుందని వివరించబడింది. అంటే శక్తిలేని శరీరం నుంచి తేలికైన సూక్ష్మ శరీరంలోకి మారిపోవడమన్నమాట. ఈ రెండిటి మధ్య ఉన్న తేడా చూడండి. ఒకవైపు మన స్థూల శరీరం బరువు, పరిమితులు, అడ్డంకులతో నిండి ఉంటుంది. మరోవైపు సూక్ష్మదేహం ఎంతో తేలికగా, ఎలాంటి కష్టం లేకుండా, పూర్తి స్వేచ్ఛతో ఉంటుంది. ఈ మార్పే అసలైన విముక్తి అన్నమాట. సరే, ఆ సూక్ష్మలోకంలోకి అడుగు పెట్టాక అక్కడ జీవితం అసలెలా ఉంటుంది? ఆ ఆత్మ చెప్పిందాని ప్రకారం ఆ ప్రపంచం మనకు తెలిసినట్టే ఉంటుంది, కానీ అదే సమయంలో చాలా అసాధారణంగా కూడా ఉంటుందట. ఆ విశేషాలేంటో చూద్దాం. అక్కడికి వెళ్ళగానే మనకంటే ముందే అక్కడికి చేరిన మన బంధువులు, స్నేహితులు మనకి స్వాగతం పలుకుతారట. చూడ్టానికి ఆ లోకం మన ప్రపంచంలాగే అనిపిస్తుంది. పెద్ద తేడాలుండవు. కాని అక్కడ ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అదంతా ఆలోచనలతో, చైతన్యంతో నడిచే లోకం. అక్కడ ప్రతి క్షణం పరమాత్మకు మరింత దగ్గరైన అనుభూతి కలుగుతోందట. ఇంకా అక్కడ దొరికే కొత్త శక్తుల గురించి చెప్పాలంటే భౌతికమైన పరిమితులన్నీ మాయమైపోతాయి.
ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసా? మనసు ఎంత వేగంగా ఆలోచిస్తే అంత వేగంగా ప్రయాణించొచ్చు. మాటలు అవసరం లేదు, టెలిపతిలాగా ఆలోచనలతోనే మాట్లాడుకోవచ్చు. ఆ సూక్ష్మ శరీరం కొండలైనా గోడలైనా దేనిలోంచైనా సరే తేలిగ్గా దూసుకుపోగలదు. వావ్! ఇంత స్వేచ్ఛ, ఇన్ని శక్తులు, మరి ఇదేనా అంతిమ గమ్యం? అక్కడితో ప్రయాణం ఆగిపోయినట్టేనా? కానే కాదట. ఈ అద్భుతమైన జీవితం కూడా మన ప్రయాణంలో కేవలం ఒక మజిలి మాత్రమే. దీనికి కూడా ఒక లక్ష్యముంది. అక్కడ ఊరికే అలా స్వేచ్ఛగా తిరగడానికి కాదట. ఇక్కడ భూమి మీద ఎలాగో సూక్ష్మలోకంలో కూడా ఆత్మ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. తన శక్తిని పెంచుకుంటూ ఆధ్యాత్మికంగా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగడమే అసలు లక్ష్యం. అంటే విషయమేంటంటే, మనం ఇప్పుడున్న ఈ లోకంగాని ఆ సూక్ష్మలోకంగాని ఇవన్నీ ఒక పెద్ద యాత్రలో మధ్యలో వచ్చే స్టేషన్లలాంటివి. అసలు గమ్యమేంటంటే, ఏ దైవిక చైతన్యం నుంచైతే మనం వచ్చామో, ఆత్మలన్నీ ఉద్భవించాయో తిరిగి అక్కడికే చేరి అందులో కలిసిపోవడం. అదే అంతిమ లక్ష్యం. ఈ ఆలోచనే మనల్ని ఒక చాలా ముఖ్యమైన విషయానికి తీసుకొస్తుంది. ఈ మొత్తం సందేశానికి వెన్నెముకలాంటి ఒక గొప్ప తత్వశాస్త్రం, అదే మన నిజస్వరూపం గురించిన ఒక కాస్మిక్ పర్స్పెక్టివ్. అదే రుణానుబంధం, అంటే కర్మబంధం. ఆ ఆత్మ తన స్నేహితుడితో ఉన్న బంధం ఈ జన్మది కాదట. ఎన్నో జన్మల నుంచి వాళ్ళ మధ్య ఉన్న లోతైన సంబంధమిది. అందుకే చూడండి, మనం కొందర్ని మళ్ళీ మళ్ళీ మన జీవితంలో బంధువులుగా, స్నేహితులుగా కలుస్తూ ఉంటాం. అదంతా ఈ రుణానుబంధం వల్లే. ఇక్కడ చూస్తే మనకు ఆత్మ యొక్క అనంతమైన ప్రయాణం అర్థమవుతుంది. అంత మొదలయ్యేది పరమాత్మ యొక్క దైవిక చైతన్యం నుంచి. అక్కడ నుంచి ఆత్మ ఎన్నో జన్మల చక్రంలో, రకరకాల శరీరాల్లో, వేర్వేరు లోకాల్లో ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణంలో ఆధ్యాత్మికంగా ఎదుగుతూ తిరిగి తన మూలానికి చేరే మార్గంలో పయనిస్తుంది. చిట్ట చివరికి మళ్ళీ ఆ పరమాత్మలోనే విలీనమైపోతుంది. ఇదొక అంతులేని ప్రయాణం. మరి మొత్తం సమాచారం నుంచి మనం గ్రహించాల్సిన అత్యంత గంభీరమైన విషయమేంటంటే, ప్రతి ఒక్కరూ శాశ్వతం, అమరులు. మనకు ఆది కాని అంతం కాని ఎప్పుడూ లేవు. మన ఉనికికి మొదలు లేదు, చివరలేదు. చివరిగా సూక్ష్మలోకం నుంచి వచ్చిన ఈ సందేశం మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. మరి ఇంత అనంతమైన ఈ యాత్రకు అసలు అర్థమేంటి? మనం చేస్తున్న ఈ శాశ్వత ప్రయాణం యొక్క ఉద్దేశ్యం, దాని ప్రాముఖ్యత ఏమై ఉంటుంది? ఆలోచించాల్సిన విషయమే కదా.